హాయ్ వ్యూయర్స్, ఏంటి జామకాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి మేము రోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఇలాగా ఫ్రూట్స్ తీసుకుంటామండి. అలాగే నిన్న సాయంత్రం ఇంట్లో జామకాయలు అయిపోయాయని చెప్పి కొని తీసుకొచ్చాం. చూసారా, జామకాయలు చాలా ఫ్రెష్గా, అంటే పైకి చాలా బాగున్నట్టుగా కనబడుతున్నాయి కదా, అలాగనే మేము తెచ్చుకున్నాము. అయితే వాళ్ళ ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి పాపాయ యాపిల్, తర్వాత ఆరెంజ్ ఇవన్నీ కూడా కోసుకుని ఫైనల్గా జామకాయ కోద్దామని తీసానండి. మరి లోపల అంటే పైకి పచ్చిగా కనబడ్డాయి కాయలు, అందుకని చెప్పి కాయ తెచ్చుకున్నాం. ఇది ఈ లోపల కోసేసరికి పండుగ కనబడిందండి. సో పండుగ కనబడింది కదా, ఎందుకైనా మంచిదని చెప్పి నేను దీన్ని జాగ్రత్తగా తీసి, అంటే పూర్తిగా కొయ్యకుండా ముక్కలు చేయకుండా ఇలా తీసి చూసేసరికి నాకు ఏదో కొంచెం డౌట్గా అనిపించిందండి. అందుకని చెప్పి నేను ఇలాగా తీసి చూసాను అన్నమాట. తీస్తే చూడండి, దీని నిండా కూడా తెల్లటి పురుగు ఒకటి వచ్చిందండి. జనరల్గా జామకాయ అనగానే ఒక 4 ముక్కలు, అంటే మామూలుగా అయితే ఒకటి మనం డైరెక్ట్గా తినేస్తాం. ఒకవేళ ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే మధ్యకు 2 ముక్కలు లేదంటే 4 ముక్కలు చేస్తాం. కానీ ఇలాగా అలా కోసుకొని తింటే మనకి ఎలాంటి ఇబ్బంది వస్తుందో మీకు చూపిద్దామని ఈ వీడియో చేశానండి. చూడండి, మా ఇంట్లో చిన్న భూతద్దం ఉంటే దాంట్లో పెట్టి తీసాను అన్నమాట. చూసారా, తెల్లటి పురుగు పైకి ఎలా కనబడుతుందో వస్తుంది చూసారా. చూడండి, ఒళ్ళు జలదరిస్తుంది కదా చూస్తుంటే. సో మరి ఇలాంటివి చాలా ఉన్నాయండి అందులోనే. ఇదిగో చూడండి, ఇంకోటి బయటికి తీసాను. ఇలాగ మొత్తం ఆ కాయంతా కూడా ఇలాగా పురుగులతో నిండుందండి. కాబట్టి మరి జామకాయల్ని తెచ్చుకున్న తర్వాత ప్రతి జామకాయ కూడా కోసుకుని తింటే మంచిదండి. అంటే ఈ మధ్య మనకి దేశవాళీ జామకాయల కన్నా ఈ హైబ్రిడ్ జామకాయలు ఎక్కువగా వస్తున్నాయండి. అందువలన ఏంటంటే పైకి చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి, ఫ్రెష్గా కనబడుతున్నాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటున్నాయి. బట్ చాలా జాగ్రత్తగా తినేటప్పుడు అలాగే పిల్లలకి పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసి తీసుకుంటారని చెప్పి నేను ఈ చిన్న వీడియో చేస్తున్నానండి.
కాబట్టి వీలైనంత వరకు దేశవాళీ జామకాయలు తినడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియోని చూసి జామకాయలు తినడం మానేయకండి. ఎందుకంటే జామకాయల్లో కాల్షియము, విటమిన్ సి, ఫైబర్ ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మానేయకండి. అలాగే ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.